హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో తల్లికి వందనం పథకానికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్త చెప్పడం జరిగింది. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి డేట్ కూడా ఫిక్స్ చేశారు. ఏ తేదీన ఈ డబ్బులు విడుదల చేస్తారు, అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఎప్పటి నుండి ప్రారంభిస్తారు, ఎప్పుడు అప్లై చేసుకోవాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో తల్లికి వందనం కింద చదువుకునే పిల్లలందరికీ జూన్ 15న ₹15,000 చొప్పున అందిస్తామని మంత్రి సవిత వెల్లడించారు. భావితరాల భవిష్యత్తు కోసం సీఎం చంద్రబాబు పటిష్టమైన విద్యా వ్యవస్థకు పునాదులు వేస్తున్నారన్నారు. బీసీ యువతకు సివిల్సు, మెగా డిఎస్సికి ఉచిత శిక్షణను అందిస్తున్నామని తెలిపారు. 10th inter ఫలితాల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన గురుకులాల విద్యార్థులకు ఆమె విజయవాడలో నగదు ప్రోత్సాహకాలు అందించారు. సో తల్లికి వందనం పథకానికి సంబంధించి మనకు జూన్ 12వ తేదీన విడుదల చేస్తామని ముందు అప్డేట్ రావడం జరిగింది. కానీ ఆ తర్వాత మళ్ళీ జూన్ 15వ తేదీన విడుదల చేస్తామని కూడా అప్డేట్ వచ్చింది. సో మొత్తం మీద మనకు జూన్ 12 నుండి 15వ తేదీ లోపు, అంటే స్కూల్స్ రీఓపెన్ చేసే లోపు తల్లుల ఖాతాల్లోకి ఈ డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది. ఎంతమంది విద్యార్థులు చదువుకుంటూ ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి ₹15,000 విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు క్లారిటీ ఇవ్వడం జరిగింది. సో అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఈ మే 20 తేదీ నుండి ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.